మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభాన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. కాపులకు ప్రభుత్వం ఇచ్చిన హామీలను ప్రభుత్వం విస్మరిస్తోందంటూ కిర్లంపూడిలో ఉదయం ఆమరణ దీక్షకు దిగారు. ప్రస్తుతం ఆయన్ని రాజమహేంద్రవరం సిఐడి కార్యాలయానికి తరలిస్తున్నారు. అంతకుముందే ఆయన అనుచరులను అదుపులోకి తీసుకున్నారు. ముద్రగడ అరెస్టుపై తాజా సమాచారాన్ని మా ప్రతినిధి సాయికృష్ణ అడిగి తెలుసుకుందాం. సాయికృష్ణ, ప్రస్తుతం కిర్లంపూడిలో పరిస్థితి ఎలా ఉంది? ముద్రగడను ఎక్కడకు తరలించే అవకాశం ఉంది?
ఆయన్ని ప్రస్తుతానికి అంబులెన్స్ లో పోలీసులు భారీ బందోబస్తు మధ్య ప్రత్తిపాడు మీదుగా హైవేపై జాతీయ రహదారిపై తీసుకెళ్తున్నారు. రాజమహేంద్రవరంలోని సిఐడి కార్యాలయానికి తీసుకెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అక్కడ హాజరుపరిచి ఆ తర్వాత కాకినాడలోని సిఐడి కోర్టుల న్యాయస్థానంలో కూడా హాజరుపరిచే అవకాశాలు కనపడుతున్నాయి. ఈ పరిణామాల మధ్య బాగా తీవ్రమైన ఉత్కంఠ, ఉదయం నుంచి నాటకీయ పరిణామాల మధ్య ఆయన పలుసార్లు పోలీసులు అరెస్ట్ చేయడానికి ప్రయత్నించారు. చివరకు మీడియా వారిని కూడా మొత్తాన్ని అందరినీ ఒక్కొక్కరిగా బయటకు పంపించారు. కొద్దిమంది మిగిలిపోయిన ఆయన గదిలో తలుపులు వేసుకొని ఉన్న తర్వాత మీడియా ప్రతినిధులు కొంతమంది ఉన్నారు లోపలే, వారిని కూడా సాయంత్రం సరిగ్గా 4 గంటల సమయంలో బయటికి పంపించి వేసిన పోలీసులు చివరికి తీవ్రమైన ఉత్కంఠ మధ్య ఆయన మద్దతుదారుల్ని పోలీసు వాహనాల్లో తరలించారు. ఆ తర్వాత తలుపులు బలవంతంగా తీసి ఈయన్ని కూడా ముద్రగడ పద్మనాభంని అంబులెన్స్ లో ఎక్కించారు. ఆయన తన వద్ద ఉన్న పురుగుల మందుల డబ్బాను మూత కూడా తీసి తాగే ప్రయత్నం కూడా చేశారు. దాన్ని కూడా పోలీసులు అడ్డుకున్నారు. ఈ క్రమంలో అంబులెన్స్ లో తరలించి బలవంతంగా తీవ్రమైన ఉత్కంఠ మధ్య తరలించారు. ప్రస్తుతానికి భారీ బలగాలు పత్తిపాడు, కిర్లంపూడి ఈ రెండు గ్రామాల్లో మోహరించి ఉన్నాయి. అలాంటి ఇబ్బందికర పరిస్థితి తలెత్తకుండా జిల్లా వ్యాప్తంగా కూడా 144 సెక్షన్ 30 పోలీస్ చట్టం అమల్లో ఉంచారు. ఈ నెలాఖరు వరకు ఇదే పరిస్థితి కొనసాగుతుంది. మరోవైపు కోనసీమ కేంద్రం అమలాపురంలోనూ పోలీసులు భారీ ఎత్తున మోహరించారు. జిల్లా వ్యాప్తంగా ఎలాంటి ఇబ్బందికర పరిస్థితి తలెత్తకుండా పూర్తిగా పోలీసులు బలగాలు మోహరించి శాంతి భద్రతలను పరిరక్షించే క్రమంలో తీవ్రమైన నిరంతర అప్రమత్తతో పర్యవేక్షణ చేస్తున్నాయి.
ధన్యవాదాలు సాయికృష్ణ. మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభాన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. కాపులకు ప్రభుత్వం ఇచ్చిన హామీలను ప్రభుత్వం విస్మరిస్తోందంటూ కిర్లంపూడిలో ఉదయం ఆమరణ దీక్షకు దిగారు. ప్రస్తుతం ఆయన్ని రాజమహేంద్రవరం సిఐడి కార్యాలయానికి తరలిస్తున్నారు. అంతకుముందే ఆయన అనుచరులను అదుపులోకి తీసుకున్నారు.